Thank you.
జనగామ జిల్లా కేంద్రంలో నూతన సర్పంచుల అభినందన సభ ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లాలో ఘన విజయం సాధించిన పార్టీ సర్పంచులను అభినందించారు. అంతకుముందు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి కార్యకర్తల్లో జోష్ నింపారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ జనగామ జిల్లాలో అత్యధికంగా సర్పంచ్ స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకోవడం ప్రజల మనపై ఉంచిన నమ్మకానికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రాజయ్య, ఎర్రబెల్లి దయాకర్రావు, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెప్తే మేము రాళ్లతో కొడతామని చెప్పిండు. ఖచ్చితంగా కేసీఆర్ గురించి ఎవరైనా ఇక నుంచి మాట్లాడితే ఊరుకోలేము. కేసీఆర్ దయ కాదా? ఈ రోజు తెలంగాణలో హైకోర్టు.
కేసీఆర్ ను ఉరిదీయాలన్నట, కేసీఆర్ ను ఉరిదీయాలన్నట. ఎవడు చెప్తుండు? ఈ బడివే రేవంత్ రెడ్డి గాడు కేసీఆర్ ను ఉరిదీయాలని మాట్లాడుతున్నాడు. ఎందుకు తీయాల ఉరి? ఎందుకు తీయాల ఉరి? దశాబ్దాల కల నీ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి తెలంగాణను పీడించి యాభై ఆరులో బలవంత పెళ్లి చేస్తే, ఇష్టం లేని ఆంధ్రకు తెలంగాణకు ఇష్టం లేని పెళ్లి చేస్తే, అరవై ఎనిమిదిలో మూడు వందల డెబ్బై మందిని చంపితే, డెబ్బై ఒకటో సంవత్సరంలో పదకొండు మంది పార్లమెంట్ సభ్యులను తెలంగాణ ప్రజలు గెలిపిస్తే కూడా వాళ్ళను ఆనాడు కూడా కొనుక్కుంటే, మళ్ళా రెండు వేల నాలుగులో మాటిచ్చి ఉద్యోగాలను నమ్మించి ఆ పిల్లగాళ్ళను రెచ్చగొట్టి ఇదే రాహుల్ గాంధీ అనే హౌలాగాడు అశోక్ నగర్కి వచ్చి ఆ రోజు వాగ్దానం చేస్తే ఆ పిల్లలు కూడా నమ్మి మోసపోయి ఈ రోజు ఓట్లేసి బాధపడతా ఉన్నారు. ఎవరందియాల ఊరి మరి?
చెన్నై బెంగళూరు.